Welcome back to Srimanju Collections. Srimanju Collections ఈరోజు మనం నెక్కి దగ్గరగా ఇప్పుడు సింపుల్ నెక్లెస్ దొరుకుతాయి కదా, అవి చూద్దాం. చూడండి ఎంత బాగుందో. చూడండి, వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఈ సెట్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా, పర్ల్స్ కానీ మీకు. ఇది మాత్రం మీకు 499 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 2 సెట్స్ ఉన్నాయి ఇవి. అది రెడ్ అండ్ గ్రీన్, ఇది మొత్తం పింక్ సెట్స్, పింక్ సెట్ చూసారు కదా. ఇయర్ రింగ్స్, ఓహో ఇయర్ రింగ్స్ అండి, కంగారులో రావడం లేదు. నేను ఒకసారి నెక్ పెట్టుకొని చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుందండి. ఈ సెట్ కనుక మీరు ఆర్డర్ చేసుకోవాలంటే 499 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీరు రెండు కనుక ఆర్డర్ చేసుకుంటే 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ రెండు కనుక మీరు ఆర్డర్ చేసేసుకుంటే, ఈ రెండు మీరు ఆర్డర్ చేసుకుంటే 899 ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు అయితే 1000 రూపీస్ మామూలుగా, సింగిల్ అయితే 590, 499, 2 తీసుకుంటే 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 100 ఎట్లాగో కలిసి వస్తుంది మీకు, కాబట్టి 899 ఫ్రీ షిప్పింగ్. సింగిల్ అయితే 499 ఫ్రీ షిప్పింగ్. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8919170289. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ సెట్స్ అని చెప్పండి, నేను మీకు వాట్సాప్లో పిక్స్ సెండ్ చేస్తాను. ఓకేనా? Thank you.